సీఎం జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఆయన నెల్లూరు జిల్లా సంగం మండలం పడమటిపాలెంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం బస్సు యాత్రతో ప్రజలతో మమేకమవుతున్న సమయంలో రాళ్లతో దాడి చేయడం హేయమైన చర్య అన్నారు. టీడీపీకి చెందిన రాష్ట్ర నాయకత్వం సూచనలతోనే ఇలా ముఖ్యమంత్రిపై దాడికి పాల్పడ్డారని భావిస్తున్నామని, దీనిపై ఎన్నికల సంఘం చర్యలు తీసుకోవాలని కోరారు.
ముందుగా ఎవరు చేశారు ఇన్సిడెంట్ని స్ట్రాంగ్గా ఖండిస్తున్నామండి. రెండు రోజుల క్రితమే మీ అందరికీ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పాం, టీడీపీ నాయకులు దేనికైనా దిగజారిపోతారు. ప్రజలు ఇంటికి వచ్చి వాళ్ళని ఫస్ట్ బుజ్జి బెదిరియడం, లేకపోతే వండడానికి ప్రయత్నించడం, లేకపోతే దాడులకి బెదిరి చేద్దామని చెప్పేసి ఆలోచనతో ప్రతి గ్రామంలో ప్రజల్ని భయపెడతాం. అదేవిధంగా మీరు చూస్తే ఇది వాళ్ళకి ఒక స్టేట్ పాలసీ లాగా అయింది. అంటే మన ఊరే కాదు, ప్రతి ఊర్లో ఇప్పుడు ఫైనల్గా మన సీఎం గారి మీదే దాడి చేశారు కాబట్టి చాలా బాధ బాధాకరం. ఎందుకంటే ఆ లీడర్షిప్ నుంచి ఇట్లాంటి సూచనలు వస్తేనే కానీ ఎవరికైనా ధైర్యంగా ఈ పనులు చేయరు. ఇది పర్వాలేదు అని చెప్పేసి ఆ స్టేట్ వాళ్ళ స్టేట్ నాయకులు చెప్తేనే కింద స్థాయి వాళ్ళు ఈ విధంగా పనులు చేస్తారు. గ్రామంలో కూడా చేస్తున్నారు, రకరకాలుగా చేస్తున్నారు. కాబట్టి మేము స్ట్రాంగ్గా ఖండిస్తున్నాం ఇట్లాంటి యాక్షన్. ఎలక్షన్ కమిషన్ ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి వీళ్ళ మీద. అదే కాకుండా గ్రామాల్లో జరిగే విషయాలు కూడా వాళ్ళు స్ట్రాంగ్గా చూసుకోవాలి. చూసి ఇట్లాంటి మనుషుల మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని ఖండించి వాళ్ళకి డిజర్వ్ పనిష్మెంట్ చేయాలని చెప్పేసి వాళ్ళందరినీ కోరుకుంటూ, రేపు వైఎస్ఆర్సీపీ క్యాడర్ అంతా ఆలోచించుకొని దీనికి ఒక స్ట్రాంగ్ రియాక్షన్ ఇస్తామని చెప్పి మీ అందరికీ తెలిపిస్తాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.